అలాంటి బిడ్డ పుడితేనేమి సత్తేనేమి. మానవ సంబంధాలు ఏమైపోయాయంటే అసలు ఏ రకంగా పెడపోకడలు పోతున్నాయో అర్థం కావటం లేదు. కన్న తండ్రులకి అసలు వాల్యూ లేకుండా పోయింది. ఈ ఆడబిడ్డలు మరి ఏమని ఏ ఊహలోకి వెళ్ళిపోతున్నారో. నిజంగా ప్రేమించి ఎవరినో ప్రేమించి ఇన్నేళ్ళు పెంచిన తల్లిదండ్రులు వదిలేసి ప్రేమించి వెళ్ళిపోయింది. ఇంటికి రమ్మంటే రాలేదు. రాకపోవడమే కాకుండా తండ్రి సూసైడ్ చేసుకుంటే కనీసం వచ్చి ఈ దహన కార్యక్రమాలు కూడా పాల్గొనలేదంటే ఆమె బుద్ధి ఎలాంటిదో అర్థమవుతుంది. ఇంత నీచమైన బుద్ధులతో చాలామంది పిల్లలు, ఆడపిల్లలే కాదు మగపిల్లలే కాదు, చాలామందిని తల్లిదండ్రుల్ని సర్వనాశనం చేయడానికి కొంతమంది పుడతారు. అలాంటి పుట్టిన వాళ్ళు ఈమె ఒకటి. కనీసం మనసు లేదు, మానవత్వం లేదు, తండ్రి అనే బాధ లేదు. ఎవడో కొద్ది కాలం పూట పరిచయం అయిన వ్యక్తితో వెళ్ళిపోయి కన్న తండ్రినే కాదనుకుని వెళ్ళిపోయిందంటే, తండ్రి చనిపోతే రానందంటే ఎంత కర్కోటకురాలో అర్థమవుతుంది. నిజంగా ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి, పోలీసులు బుద్ధి చెప్పాలి, మనం చెప్పలేము. ఎందుకంటే సమాజం రేపు పొద్దున్న సమాజంలో ఉన్నటువంటి కొంతమంది ఆడపిల్లలు ఇలా చేసే దానికి కొంచెం అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫలానా తండ్రిని లెక్క చేయలేదు అనేది వీళ్ళ కథని చూసి కొంతమంది చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి సమాజంలో ఇలాంటి వ్యక్తుల పట్ల, తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేస్తున్న పట్ల పోలీసు వారు కఠినంగా వాళ్ళని తీసుకెళ్లి శిక్షించాలి. నిజంగా
అసలు బాధాకరం ఏంటంటే తండ్రి చనిపోయే ముందు అమ్మ నీతో ఒక్కసారి మాట్లాడాలనుందమ్మా, ఒక్కసారి మాట్లాడు రామ్మ అని ఎంత బతిమలాడాడంట. అయినా అసలు కఠినంగా నేను రాను అనేసింది.
ఎంత పాషాణ హృదయం, ఎంత కఠినమైన హృదయం అమ్మాయిది. నిజంగా అలాంటి పిల్లలు పుడితేనే సత్తేనే. కన్న తండ్రి చావును కూడా పూసుపుల్లలా తీసి పారేసినటువంటి అలాంటి బిడ్డ పుడితేనేమి సత్తేనేమి. చిచ్చి, ఇలాంటి పిల్లల గురించి మాట్లాడడం కూడా చాలా అసహ్యం. ఎందుకంటే తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడి బిడ్డలను పెంచుతారు, ఎంత ఆప్యాయతగా పెంచుతారు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుతారు. కనీసం పేద కుటుంబాల్లో మనం చూసినట్లయితే కొంతమంది ఒక పూట తిని బిడ్డలకు రెండు పూటలు పెట్టి పోషించేటటువంటి చాలా కుటుంబాలు నేను చూస్తుంటాను. అంత గొప్ప తండ్రుల్ని నిర్లక్ష్యంగా వదిలేసి తన ఇష్టానుసారం తన సుఖం కోసం వాళ్ళు తల్లిదండ్రులు ఎదిరించి వెళ్ళిపోవడం, కుటుంబ బాంధవ్యాన్ని సర్వనాశనం చేసేయడం. మొన్న జరిగిన ఇంకో సంఘటన చెప్తాను. ఒక ఆడపిల్ల లేచిపోయింది. లేచిపోయిన తర్వాత ఆ తమ్ముడు ఏం చేశాడంటే, అక్క నువ్వు లేచిపోవడం కరెక్ట్ కాదు, ఇక్కడే మన హైదరాబాద్లో జరిగింది అంటే నా ఇష్టం రా, నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకో రెండో అక్క రెండో చెల్లి ఏం చేసింది, అది ఒక సంవత్సరం తర్వాత ఇంకొక అతనితో లేచిపోయింది. అవమానం భరించలేక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. ఇలాగా ఆడపిల్లల వల్ల చాలామంది ఆడపిల్లలు చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్య వైఖరి వల్ల చాలా కుటుంబాలు అన్నదమ్ములు చచ్చిపోతున్నారు, అలాగే తల్లిదండ్రులు చచ్చిపోతున్నారు. కాబట్టి ఆడపిల్లలని మరి ఏ రకంగా మారిస్తే బాగుంటుందో, వీళ్ళ మనసులు ఎలా మారుతో భగవంతుడే మార్చాలి, మనమైతే మార్చలేము. నిజంగా ఎంత తల్లిదండ్రుల మీద కనీసం ప్రేమ, దయ, జాలి కూడా లేకుండా పుడుతున్నారంటే ఆ భగవంతుడిని అనుకోవాలి, మనం ఏం చేయలేము.